రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఊహించినట్టుగా అడుగులు పడవు. పార్టీలు ఎప్పటికప్పుడు వాళ్ళ బలాలు పెంచుకుంటూ పోతేనే ప్రజల్లో ఉంటారు. లేదంటే ఇగో chandrababu Tdp మాదిరి అవుతుంది ఏ పార్టీ అయినా. chandrababu కన్నా నేనే సీనియర్ అంటున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి పరిస్థితి ఇప్పుడు ఎంత దారుణమైన స్థితిలో ఉందో తెలుసా? ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బుచ్చయ్యకు ఇప్పుడు పోటీ చేయడానికి సీటు కూడా లేకుండా పోయింది. రాజమండ్రి సీటు, రాజమండ్రి రూరల్ సీటుల్లో ఏదీ కూడా బుచ్చయ్యకు ఖాయం కాలేదట. ఇంకా ఈ రెండు సీట్లు ఎవరికి కేటాయించబోతున్నారు? సీనియర్ నేత బుచ్చయ్య చౌదరిని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎందుకు పట్టించుకోవడం లేదు? అసలు ఇంతకీ బుచ్చయ్య చౌదరి పార్టీలో ఉన్నాడా, రాజీనామా చేసి వెళ్ళిపోయాడా? ఒక్కసారి ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి ఇంతే. నమ్మిన వాడిని నడి బజార్లో ముంచేయడంలో chandrababu తర్వాతే ఆ మార్కు ఎవడైనా సాధించేదానికి పోరాడుతుంటాడు. తాజాగా ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఏకంగా ఈసారి పోటీ చేసేదానికి స్థానం కూడా లేకుండా పోయిందట. దిక్కు లేదు, దివానా లేదు. chandrababu కంటే నేనే సీనియర్ అని చెప్పుకుంటున్న బుచ్చయ్యకు ఇంతకన్నా దారుణమైన పరాభవం మరొకటి ఉంటుందా చెప్పండి? తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా బుచ్చయ్య సిట్టింగ్ సీటు రాజమండ్రి రూరల్ స్థానాన్ని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్కు కేటాయించాలని జనసేన నిర్ణయించుకుందట. మధ్యలో వచ్చిన వీడెవడయ్యా అసలు మధ్యలో వాళ్ళను డిసైడ్ చేయడానికి వీళ్ళని డిసైడ్ చేయడానికి పొత్తులోది ఆఫ్టర్ ఆల్ వస్తే వచ్చాడు, ఏదో పది ఇరవై సీట్లు పడేస్తున్నాం కదా అంటూ ఇప్పుడు బుచ్చయ్య ఆగ్రహిస్తున్నాడట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన తరపున పోటీ చేసిన దుర్గేష్ దారుణంగా ఓటమి పాలైన సంగతి తెలిసిందే. నలభై వేలకు పైగా ఓట్లు సంపాదించుకున్నారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో అధికంగా ఉన్న కాపు సామాజిక వర్గం కూడా దుర్గేష్కు మద్దతుగా ఉందనే ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఇదే వ్యవహారం తెలుగుదేశం పార్టీలో తీవ్ర కలకలానికి కారణమవుతుంది. రాజమండ్రి రూరల్ తరపు నుంచి తానే పోటీ చేస్తానని ఎప్పటికప్పుడు ప్రకటించుకున్న బుచ్చయ్య చౌదరికి chandrababu ఎటువంటి గ్యారెంటీ ఇవ్వలేదు. కేవలం chandrababu ప్రజలను పూర్తిగా తప్పుదో పట్టించేందుకే గ్యారెంటీలు ఇస్తాడే తప్ప పార్టీని నమ్ముకొని పనిచేస్తున్న వ్యక్తులకు మాత్రం గ్యారెంటీ లేదు. బుచ్చయ్య చౌదరికి అడ్డా లాంటి కాతేరులో chandrababu సభ నిర్వహించిన బుచ్చయ్య పేరును ప్రకటించలేదంటేనే దారుణానికే దారుణమిది. తర్వాత కూడా బుచ్చయ్యకు chandrababu నుంచి పోటీ ఎటువంటి గ్రీన్ సిగ్నల్ రాలేదు. దీంతో పోటీ కోసం ఆశగా ఎదురుచూస్తున్న బుచ్చయ్య తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. నిజంగా ఇదే జరిగితే జనసేన అభ్యర్థికే టికెట్ ఇక్కడ ఇస్తే నేనిక ఉండేమి లాభం పార్టీలో, ఇన్ని సంవత్సరాల పార్టీ వెనకుండి నడిపించిన నేను ఇప్పుడు నాకే సీటు లేకుండా పోతుందా, రాజీనామా చేస్తానంటున్నాడట బుచ్చయ్య. నిజంగా అదే బుచ్చయ్య జరిగితే ఇంకా అంతకన్నా మరో బీభత్సం మరొకటి ఉండదు.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న వ్యక్తుల్లో బుచ్చయ్య చౌదరి ఒకడు. అంతెందుకు, chandrababu కన్నా ముందే ఎన్టీఆర్ వద్దకు వెళ్ళిందే బుచ్చయ్య చౌదరి. మరి అలాంటి బుచ్చయ్య చౌదరి ఇప్పుడు Tdp కి రాజీనామా చేసి వెళ్ళిపోతాను అంటునే పరిస్థితి వచ్చిందంటే ప్రజలేమో దీన్ని ఇంకా గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నారు అంటున్న chandrababu ఏ మేరకు మాట నిజమో అబద్ధమో మీరే ఆలోచన చేయండి. ప్రజలు Tdp ని నమ్మే పరిస్థితి లేదు కదా, కనీసం దగ్గరికి రానిచ్చే పరిస్థితి కూడా కనిపించడం లేదు. సొంత వాళ్ళే సీనియర్లే రాజీనామా చేసేందుకు సిద్ధమవుతున్న ఈ తరుణంలో ప్రజలెందుకు ఓటేస్తారు? ఓటేద్దామనుకుంటున్న ప్రజలు వాళ్ళ ఓటును ఆగం చేయడం తప్ప మరొకటి కాదు. ఇప్పుడు బుచ్చయ్య దృష్టి మళ్ళీ సిటీ నియోజకవర్గంపై పడిందట. అదే నిజమైతే ఒకవేళ అనుకున్న సీట్ రాకపోతే Tdp లో ఉండను కాదు, చంద్రబాబుకు దండం పెడతానంటున్నాడట బుచ్చ. పరిస్థితుల ప్రభావం ఎప్పుడైనా రాజకీయాల్లో గొప్ప గొప్పలకు పోకూడదు. ఉన్న వాళ్ళెవరు లేని వాళ్ళెవరు అనేది ఆలోచించాలి. క్యాడర్ను ఇంతవరకు కాపాడుకుంటూ ఇన్నేళ్లుగా ఉన్న బుచ్చయ్య చౌదరిని కాదని కందుల రాజేష్కు దుర్గేష్కు ఎవడికో ఎవడికి సీట్ ఇస్తానంటే, అది కూడా ఇతర పార్టీలో ఉన్న పొత్తులో ఉన్న వ్యక్తికి సీట్ ఇస్తానంటే ఊరుకుంటారా? ఇలాగా ఒకటి రెండు కాదండి, ఇక్కడ కేవలం బుచ్చయ్యనే చూస్తున్నాం. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి నియోజకవర్గంలో ఇదే గొడవలు జరుగుతున్నాయి. క్యాడర్ మొత్తం అసంతృప్తితో రగిలిపోతుంది. అసలు ఎవనికి ఎవడు ఓటేస్తాడో అన్నదే దిక్కుతోచని పరిస్థితుల్లో Tdp ఉంటే గెలుస్తుంది అంటూ మరో రకంగా ప్రచారం చేస్తున్న ఎల్లో మీడియా వాళ్ళ పంతానికి ఏందో వాళ్ళ పైత్యానికి మందు కూడా లేదు దేశంలో. ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. బుచ్చయ్య గారు మీరు ఎంత తొందరగా పార్టీ వీడితే అంత మంచిది అంటున్నారు వైసీపీ వాళ్ళు.